నమస్కారం జీవన్ న్యూస్ కి స్వాగతం హెడ్లైన్ చూద్దాం సీఎం జగన్ మీద దాడి ఘటనపై సీట్ బృందం విచారణ టీడీపీలో టికెట్లు రాని వారికి రాష్ట్ర స్థాయి పదవులు నేడు తెలంగాణ కాంగ్రెస్ పెండింగ్ అభ్యర్థుల ప్రకటన సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలోని ఒకటో వాటికి సంబంధించిన బీఆర్ఎస్ సమావేశం జరిగింది కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిక కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ రావులు శ్రీధర్ రెడ్డి కంటోన్మెంట్ బోర్డు మాజీ జక్కుల జక్కులు మహేశ్వరెడ్డి సమావేశంలో పాల్గొన్నారు ఈ సందర్భంగా దివంగత ఎమ్మెల్యే సాయన కుటుంబానికి ప్రజలంతా సంపూర్ణ మద్దతు పాల్గొన్నారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత వెల్లడించారు అన్ని వర్గాల ప్రజల మద్దతుతో కంటోన్మెంట్ లో మరోసారి గులాబీ జెండా ఎగరేస్తామన్నారు కంటోన్మెంట్ లో గులాబీ పార్టీ అజయశక్తిగా శక్తిగా ఉందని రావులు శ్రీధరెడ్డి తెలిపారు ఏ పార్టీ నుంచి ఎవరు పోటీ చేసినా కంటోన్మెంట్లో ఎగిరేది గులాబీ జెండానని అని ఆయన స్పష్టం చేశారు ప్రజలంతా బీఆర్ఎస్ ఓటేసేందుకు సిద్ధంగా ఉన్నారని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు చొక్కుల మహేష్ రెడ్డి తెలిపారు తప్పకుండా ముప్పై సంవత్సరాలు గెలిపించుకున్నాము కీర్తిశేషులు లాస్య నలిత గారిని కూడా అయితే భారీ మెజార్టీ గెలిపిస్తాము మిమ్మల్ని కూడా అతి భారీ మెజార్టీతో గెలిపిస్తామని ఈ సమూహంగా తెలియజేస్తున్నాను మరి అన్నగారు ఒక వారి యొక్క స్పీచ్ డెఫినెట్ గా వారి యొక్క మార్గాలు అన్ని కూడా చెప్పారు మాకు రాన ఎలక్షన్ కూడా మా కార్యకర్తలు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు వార్డు నుంచి డెఫినెట్ గా పోయించారి ఇచ్చిన మెజారిటీ కన్నా కూడా ఇంకెక్కువ కూడా తెప్పించారు మన అందరూ కూడా రాణం చేశారు అలాగే మీరు కూడా మీ యొక్క సూచనలు ఈ యొక్క మెసేజ్ ఇస్తే బాగుంటుందని వివిధ మాట్లాడచ్చు మీరు అందరూ కూడా డైరీతో ఉంటుంది థర్టీ ఇయర్స్ నుండి డైరీ కంటిన్యూస్గా గెలవడానికి కారణం ఉండే మీరు మీ సపోర్ట్ మీ సపోర్ట్ సపోర్ట్ని డైరీ ఇస్తూ ప్రతి ప్రతి టౌన్లో గెలిపించారు ధ్యానం ఏనప్పటి నుండి చెల్లతో మీరు అలాగే ఉంటూ లాస్ట్ టైం ఎలక్షన్స్లో మీరు భారీ మెజారిటీ ఇచ్చారు మాకు వార్డ్ వన్ వార్డ్ టూ వార్డ్ త్రీ చాలా హైయెస్ట్ మెజారిటీ వచ్చింది మచ్ మేము దీనికి చాలా రుణపడి ఉంటాను మీరు మేము వచ్చినా రాకపోయినా ఎన్నో ఏరియాస్ మేము కవర్ చేయలేకపోయాము కానీ మీరు సొంతంగా చాలామంది మీ అంతటా మీరే మీరు మేడం రాలేకున్నా కానీ ఎన్నో ఏరియాస్ కవర్ చేసినారు మైసరెడ్డి గారు చెప్పారు మాకు థ్యాంక్ యూ సో మచ్ మాకు మీరు అలానే కొనసాగిస్తారని కోరుకుంటున్నాను చెన్న తర్వాత తన టికెట్ నాకు ఇచ్చాను మీ అందరి సపోర్ట్ నాకు అలానే ఉంటుందని నేను కోరుకుంటున్నాను సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజక పరిధిలోని నూట యాభై వార్డుకు సంబంధించిన బీఆర్ఎస్ సమావేశం జరిగింది కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి సతీమణి రాగిడి రజనీ లక్ష్మారెడ్డి కుమార్తె మౌన్కారెడ్డితో పాటు కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ రాహుల్ శ్రీధరెడ్డి మాజీ కార్పొరేటర్ ఆకుల రూపాహరి సీనియర్ నాయకులు హరి ఈ సమావేశంలో పాల్గొన్నారు సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకంలోని పలు వార్డులలో అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి ఒకటో వార్డు మొదలుకొని ఎనిమిదో వార్డు వరకు అలాగే నూట యాభై డివిజన్లోనూ వేడుకలు నిర్వహించారు ఈ వేడుకల్లో మాజీ మంత్రి మల్లారెడ్డి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి మల్కాజ్గిరి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాగడ్ లక్ష్మణారెడ్డి పలువురు పాల్గొన్నారు సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం వార్డు ఎనిమిది పరిధిలో ఎమ్మెల్యే మరి రాజశేఖర రెడ్డి మల్కాజిగిరి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాగిడ్ లక్ష్మారెడ్డి కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత సాయన్న కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జక్కుల మహేశ్వర రెడ్డి బోర్డు మాజీ సభ్యులు లోకనాథం కార్పొరేటర్ శాంతిరెడ్డి స్థానిక బీఆర్ఎస్ అధ్యక్షులు రవికుమార్ పర్యటించారు బల్లారం పార్క్ లో వాకర్లతో భేటీ అయ్యారు గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాల గురించి వివరించారు బీఆర్ఎస్ తోనే ప్రజలందరికీ న్యాయం జరుగుతున్నారు కారుగుతుకే ఓటేసి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాగిడ్ లక్ష్మారెడ్డి బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు తాడిపత్ర నియోజక కాంగ్రెస్ అసెంబ్లీ అభ్యర్థి గుజ్జల్ నాగిరెడ్డి యాడికిలో ముమ్మర ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తొమ్మిది గ్యారంటీ పథకాలు అమలు చేస్తామని గుజ్జల్ నాగిరెడ్డి తెలిపారు ఈ కార్యక్రమంలో నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు జగన్మోహన్ రెడ్డిని పిలిపిస్తే ఈరోజు జనాభా చేసేది ఏమీ లేదు కనీసం అంతరివణ ఐదు ఉపయోగపడుతుందంటే రోజు పదిహేడు పాయింట్ ఎండిఎం నీళ్ళు రావాల్సిందే ఈరోజు వర్జినల్ పదిహేను ఎంపీ నీళ్ళు దానివల్ల పిఎంఈర్తో పంపింగ్లు చేస్తే ఎక్కడ చేయాలి ఛానల్లు వస్తాయా యాటికాడలు వస్తాయా ఏ దానికి తర్వాత ఈ విధంగా ఆ ఎస్ఎల్సి వాటర్ కూడా అంతే ఏ దాని మీద వాటర్ మీద మన పొరాటం అనేది లేదు జరిగింది ఇదే ఎంతసేపు టోటల్ ఈ మత్తు పదార్థాలు ఈ గమ్యాల మీద దగ్గర దగ్గర ఈ బ్రాహ్ ఇది అది ఇది నేను దాన్ని మొత్తం తీసేస్తానని చెప్పేసి ఈ బంధు యాభై ఆరు వేల కిలో కోర్టు ఖర్చు పెడతా ఉన్నాడు దాని మీద దానికి దానికి ముప్పై రెండు వేల కోట్లు మాత్రమే వస్తా చెప్తారు కానీ ఈ విధంగా ఎంతమంది మీద వాళ్ళు పీదవాళ్ళు పనిచేసే వాళ్ళు అంతా కూడా సరణాశ ఉన్నారు లైఫ్ జెబ్బతిని అన్నీ రోడ్లు భయంకరంగా ఉన్నాయి వెయ్యి కోట్లు బ్యాంకు నుంచి రెండు వంద మూడు వందల కోట్లు తీస్తాయి ఏడు వందల కోట్లు ఉద్యోగం చేసినారు ఎక్కడ రోడ్డు వేయలేదు ఏమీ వేయలేదు ఇలాంటి పరిస్థితుల్లో సెల్ఫిలా వేయడం ఇవన్నీ గమనించే ఈరోజు వచ్చేసి ఏ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు గారు బాధ్యతలు తీసుకొని వాళ్ళన్న ఏం తప్పు చేసినారు అనేది తెలుసుకొని ఈవెన్ ఒక రాజధాని మనం మూడు రాజధానులు అంటారు ఆ రాజధాని కట్టింది లేదు ఏమి చేసింది ఇంతవరకు ఐటీ కంపెనీలు ఐటీ కంపెనీలు ఊరు లేదు యువత అంత సర్వనాశనం అయిపోయింది ఇది చేస్తా అది చేస్తా అని చెప్పడం తప్ప అంత అందరినీ సర్వణాశ రైతులను అయితే ఈ రోజు వచ్చేసి ఆ రైతు భరోసా కేంద్రం కింద ఇస్తున్నా అది ఇస్తున్నా ఇది అంటే ఏమి ఇచ్చేది ఆరు వేలు బోన్ ఇచ్చేది కిసాన్ ఇస్తాడు ఇంకా ఈయన ఇచ్చేది ఏడు వందలు ఏడు వేల ఐదు వందలు అంతకంటే పదకొండు వేల ఐదు వందలు రైతు అంటే దేశానికి చేశానికి వెళ్ళం కాదు అటువంటి వాడే వాటి వాళ్ళను పూర్తిగా అప్రమత్తం చేసి వాళ్ళు వదిలేసినాడు ఇవన్నీ వదిలేసాడు కాబట్టి చెబిలా మేడం నాయకత్వం అయింది ప్రత్యేక హోదా ప్రత్యేక హోదాను ఎందుకు ప్రత్యేక హోదా పూర్తి కనీసము ఈ చంద్రబాబు అన్న ఏమన్నా చేస్తే చేస్తాడనుకుంటే ఒక్క ప్రతి సంవత్సరం ఇరవై కోట్లు ఇవ్వాలి ఇరవై వేల కోట్లు ఇవ్వాలి ఒక పైసా ఇవ్వలేదు ఇంతవరకు ఏమి చేయలేదు ఆయన కనీసం ఎన్ని ఏంట్లో ఉప్పు కోసం కాబట్టి పరిస్థితి దాన్ని ప్రస్తాపించుకుంటే ఉప్పు కూడా పోయే పరిస్థితి ఉక్కు పరిశ్రమ కూడా పొయ్యిదొరిగే పరిస్థితి ఉంటుంది ఇవన్నీ కూడా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పురపాలక సంఘం చైర్పర్సన్ గోపవరం వెంకటరమణ టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు ఆత్మకూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి వారికి పార్టీ కండువ కప్పి సాధారంగా ఆహ్వానించారు ఆత్మకూరు మండలం నాగుల్పాటు గ్రామంలో జరిగిన ఎన్నికల ప్రచారంలో చైర్పర్సన్ తో వైస్ చైర్మన్ సర్దార్ మరో నలుగురు కౌన్సిలర్ కూడా వైసీపీని వీడి టీడీపీలో చేరారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతోనే అనేక మంది నేటి తెలుగుదేశంలో పార్టీలో చేరుతున్నారని అలాంటి వారిని మనసారా ఆహ్వానిస్తున్నామని తెలిపారు వైస్ చైర్మన్ గోపాల వెంకటమ్మ మాట్లాడుతూ ఆత్మకూరు అభివృద్ధి జరగాలంటే ఆనంతోనే సాధ్యమని తామంతా ఆనం వెంటే నడుస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కార్యకర్తలు ప్రజలు పాల్గొన్నారు ప్రజా ప్రజాసేవలో ఉండి ప్రజాప్రతినిధులుగా ఎంపిక కాబడి రెండు సంవత్సరాల తమ పరిపాలన ఏ విధంగానూ ప్రజలకు మేలు చేయలేకపోయింది సామాన్య ప్రజలకి మేమెవరం అండగా ఉండలేకపోయాం నిధుల కొరత మా అధికారాలు కూడా మాకు లేని పరిస్థితి ఆత్మకూరు మున్సిపాలిటీలో ఏర్పడింది మేము మున్సిపల్ చైర్పర్సన్గా వైస్ చైర్పర్సన్గా అలాగే కౌన్సిలర్లుగా కోప్షన్ సభ్యులుగా మేము మరొకరిని ఎవరినో బయట వాళ్ళని ఆశ్రయించాల్సిన దుస్థితి ఆ మున్సిపాలిటీలో వచ్చింది కాబట్టి ఇటువంటి పరిపాలనలో మేము ఇవాళ ఈ రాజకీయ పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము మనుగడ సాగించలేం మేము ప్రధాన పార్టీ అయిన తెలుగుదేశం పార్టీలో మేము కూడా చేరి మా మనుగడ మేము కాపాడుకుంటూ రాబోయే రెండు మూడు సంవత్సరాలైనా ప్రజలకు మేలు చేయాలా ప్రజలకు సేవ చేయాలి దానికి మీతోటి కలుస్తామని చెప్పి స్వయంగా ఆత్మకూరు మున్సిపల్ చైర్పర్సన్ గోపవరం వెంకటరమణమ్మ వైస్ చైర్మన్ సర్దార్ కౌన్సిలర్ రమాదేవి గారు స్వరా భాస్కర్ రెడ్డి గారు జి గారు కోఆపన్ సభ్యులు కొత్తపల్లి రమేష్ గారు వీళ్ళందరూ కూడా ఉన్నటువంటి పార్టీలో న్యాయం జరగలేదు ఉన్నటువంటి పార్టీలో ప్రజలకి న్యాయం చేయలేకపోతున్నాం మా మీద పెత్తనాలు ఎక్కువైనాయి బయట వాళ్ళు వచ్చి మమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారు మా పరిపాలనలో వాళ్ళు ఎక్కువ చొరవ తీసుకుంటున్నారు మేము మా వార్డుల్లో కానీ మా ప్రాంతాల్లో కానీ ప్రజలకు సేవ చేయలేకపోతున్నాం కాబట్టే మేము ఇవాళ తెలుగుదేశం పార్టీతో కలిసి మీతోటి నడిచి రేపు తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరిన్ని నిధులు మాకు సమకూర్చి ఆత్మకూరు అభివృద్ధిలో మేము కూడా ముందుండి పనిచేసే విధంగా మాకు సహాయం చేయండి అని చెప్పి మున్సిపల్ చైర్పర్సన్ గారు కౌన్సిలర్లు కోపరేషన్ సభ్యులు అందరూ అడిగిన తర్వాత వారందరినీ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి తీసుకోవడం జరిగింది వీళ్ళందరికీ కూడా పూర్తి భద్రత రాజకీయంగా కానీ సామాజికంగా కానీ సేవా దృక్పథంలో కానీ తెలుగుదేశం పార్టీ తోడుగా ఉంటుంది తెలుగుదేశం పార్టీ నాయకత్వం వాళ్ళకి అండగా నిలుస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మున్సిపల్ చైర్మన్ చైర్పర్సన్తో పాటు వెంకటరమణ గారు వెంకటరమణమ్మ గారితో సర్దార్ గారు రమాదేవి గారు స్వరా భాస్కర్ రెడ్డి గారు జి వేణు గారు కోప్షన్ సభ్యులైన కొత్తపల్లి రమేష్ గారిని మనం మనస్ఫూర్తిగా వాళ్ళని స్వాగతం పలుకుతున్నాం తెలుగుదేశం పార్టీలో వాళ్ళని సభ్యులుగా చేర్చుకోవడం అనేటువంటిది ఒక శుభ పరిణామం తెలుగుదేశం పార్టీకి ఈ నియోజకవర్గంలోని తెలియజేస్తా ఉన్నాం హైదరాబాద్ లో నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్యులుగా నరసరాపేట ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి నరసరావుపేట పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ పాల్గొన్నారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి గ్రామాల్లో ఎంతో అభివృద్ధి చేస్తారన్నారు వాలంటీర్ వ్యవస్థ కూడా ఎక్కడా లేని విధంగా ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాలు అందించాలని అన్నారు ఈ కార్యక్రమంలో హైదరాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు வணக்கம் இந்திலே காட்சி இப்போ வந்து நம்ம சப가 நன்றாக நடைபெற்றதற்கு நன்றியுரை சண்டே இன்னைக்கு கூட எலெக்ட்ரனிக் முறையில நிர்வாக சபை சீனிவாஸ் கிட்ட அந்த அந்தக்கு வந்து உரக்க வேண்டியதுக்கு பெரிய குடும்பக்கு நன்றிவார்த்தை தெரிவிச்சுக்கலாம் மேடைக்கு நன்றி 13 மெல்லுகேர்டா உங்களுக்கு அழைக்கிறேன் ఇప్పుడున్న ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఏంటంటే ఈ ఎన్నిక ఒక చారిత్రాత్మక ఎన్నిక ఎందుకు చెప్తున్నాను అంటే చారిత్రాత్మక ఎన్నికని ఈ ఎన్నికలో మనం పెద్ద మెజారిటీతో మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే గెలుస్తుంది కూడా గెలిస్తే కానీ గెలుస్తుంది నలభై సంవత్సరాల తెలుగుదేశం పార్టీని ఇప్పుడి చాలా ఇబ్బందులు పడతా ఉన్నాడు ఈసారి మనం బలంగా కొట్టామంటే వచ్చే ఎన్నికకి కనీసం తెలియలేని పరిస్థితి మీ చారిత్రిక పరిస్థితి పథకాల గురించి నెలలు చెప్పాల్సిన లేదు మా అందరికీ తెలుసు పార్లమెంట్ అభివృద్ధి గురించి చెప్పాడు వీటిని అందరికీ గ్రామాల్లోనూ మీ ప్రాంతాల నగరంలోనూ వచ్చి మీరే కాకుండా మీ స్నేహితులకి కూడా అందరికీ చెప్పి ఒక మంచి మెజార్టీ మీ శాసనసభ్యుల్ని ఎంపీగా రాకపోవాలని కోరుకుంటున్నాను ఈరోజు నిన్న మొట్టమొదటిగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు ఏ ఒక మంచి సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చారు ఈ వ్యవస్థ దేశంలో ఎక్కడా లేదు మహాత్మా గాంధీ గారు కలవగారు ఆ మంచి వ్యవస్థ తీసుకొచ్చి ఈ ఈరోజు పదకొండు మంది ఉద్యోగస్తులు నియమించి ప్రతి సచివాలయం సేవలు అందించే ఈరోజు సచివాలయ కాదు వాలంటీర్ వ్యవస్థంగా ఈరోజు పనిచేస్తుంది వాలంటీర్ మనం చూసాం ఒక్క నెల పెన్షన్ ఇవ్వబోదేమన్నా ఈ రాష్ట్రం అంతా ఎంతమంది ఇబ్బంది పడ్డారో రోజు మార్చి ఏప్రిల్ ఫస్ట్ కదా మనందరికీ అర్థమైతే రోజు కాబట్టి రెండు వ్యవస్థలు తీసుకొచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అలానే ఈరోజు ఆరోగ్య కేంద్రం విలేజ్ హెల్త్ క్లినిక్స్ అద్భుతంగా ఈరోజు ప్రతి గ్రామానికి కూడా తీసుకోవాలి వీటి వల్ల ఏ లాభం జరుగుతుందో ఒకసారి ఆలోచన చేయాలి ఈరోజు పేదలకి ఉచితంగా మందులు ఇచ్చే ఈరోజు హాస్పిటల్కి వచ్చి మరి మందులు కొనుక్కోలేని వచ్చి వాళ్ళందరికీ ఉచితంగా పరీక్షలు చేసే కార్యక్రమం ఉచితంగా ఈరోజు మందులు ఇచ్చే కార్యక్రమం అద్భుతంగా చాలా ఉన్నారు అలానే రైతు భరోసా కేంద్రం చాలా అద్భుతంగా ఉన్నాయి ఈరోజు బ్రహ్మాండంగా రైతులకి అన్ని రకాలుగా ఈరోజు మరి ఆదరించే కార్యక్రమం చేస్తున్నారు ప్రభుత్వం అలానే ఇంకొక అద్భుతమైన విషయం నాడు నేడు పాఠశాల ఈరోజు

జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ యాదవ్ నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి చదవడ అరవింద బాబు జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సయ్యద్ జలానీ రాష్ట్ర గోల్డ్ పర్సెంట్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు విజయ్ కుమార్ తెలుగుదేశం సీనియర్ నాయకులు పాల్గొన్నారు ఆర్య పిలుపు అరవింద బాబు గెలుపు అంటూ నినాదాలు చేశారు ఈ కార్యక్రమంలో ఆర్యవయసులు టీడీపీ జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు మహిళలు భారీగా పాల్గొన్నారు సమాజంలో కుల వివక్షత ఆర్థిక అసమానతలు సమూలంగా రూపుమాపేందుకు విద్య ఒకటే మార్గమని ఆనాడు అంబేద్కర్ తెలియజేశారని వారి మార్గం అనుసరణీయమని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ తెలిపారు జిల్లా కలెక్టరేట్లోని వశిష్ట కాన్ఫరెన్స్ హాల్ నందు జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడో జయంతి మహోత్సవాల సందర్భంగా ఆయన చిత్రపటానికి జిల్లా కలెక్టర్ జిల్లా జాయింట్ కలెక్టర్ పోలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు ఈ సందర్భంగా మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో అందరూ సమానమేనని తక్కువ ఎక్కువ అని కాకుండా అందరికీ అన్ని హక్కులు కల్పించడం జరిగిందని కుల నిర్మూలనకు ఆయన కృషి చేస్తారని అన్నారు will uh, progress more and more. I also feel that the social uh, differences in Mumbai, the father further social equality. And the poorest of the poor communities, only by the means of education, they will develop and they will also have those financial resources uh, in this uh, practical practice. So with this uh, I am very, very uh, thankful. सोशल एक्टर डिपार्टमेंट ऑर्गानाइजिंग इस प्रॉब्लम और उस लोगों ने आर्टिस्ट एप्लीकेट थैंक्यू तब पर जरूरत नहीं है मैं मिश्रण है सो सो बियर अमेंड कर सरे रेस दो सोचों आशा मैं सपोज होगा कंट्री लोग डिस्क्रिमिनेशन कर रहे होंगे जो वर्गम तो इस तरह से तो मुझे डेसिप्लिन बियर अमेंड क

देवरु को ना मिस्ताब दे देन द पावर कम्स दैट इज़ व्हाट यू नो दिस इज़ इन इंडिया अमित कर यू नो सनेस ना नाउ ये रोज़ बस उसपे चालान निकालना चाहिए नहीं तो नहीं यार यार चिल्लाओ పశ్చిమ గోదావరి జిల్లాలో పుట్టినరోజు సందర్భంగా నిరుపేదలకు ఆహార పానీయాలను అప్పల స్వామి పంపిణీ చేశారు ఈ సందర్భంగా పుట్టినరోజు అందరూ జరుపుకుంటారు కానీ కొంతమందికి మంచి మనసు ఉంటుంది అలా స్వామి పుట్టినరోజు వేడుకను స్వచ్ఛంద సేవ సంస్థలు జరుపుకున్నారు ఈ పుట్టినరోజున నిరుపేదల మధ్య జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉందని ఆయన అన్నారు 이리 와 이리 리아아아시 స్వామి గారికి ఉండాలి అలాగే మా పిల్ల మా శాతం జరిపి గణిశ్రీనివాసి గారు ఆ ఆయనకి ఎల్లప్పుడు ఉండాలని మీ అందరూ జరిపి మాకు కోరుకుంటూ ఈ మంచి కార్యక్రమాన్ని నెరవేర్చినటువంటి స్వామి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం నమస్కారం